ఇక రాష్ట్రపతి గవర్నర్లకు గడువు విధించలేం. మరి బిల్లులు ఎక్కువ కాలం పెండింగ్లో పెట్టడం కరెక్ట్ కాదు సుప్రీంకోర్టు. మరి కారణం చెప్పకుండా గవర్నర్లు బిల్లులను నిలిపివేయలేరు. మరి ఆమోదించడం, రాష్ట్రపతికి పంపడం, తిరస్కరించి అసెంబ్లీకి పంపడం, ఈ మూడే గవర్నర్కు ఉన్న ఆప్షన్స్. నిరవధిక ఆలస్యం న్యాయ సమీక్ష పరి పరిధిలోకి వస్తుంది. మరి రాష్ట్రపతి ప్రశ్నలకు అత్యున్నత న్యాయస్థానం సమాధానం చెప్పాలని ఒక వార్త మనకు రాష్ట్ర హల్చల్ చేస్తూ ఉంది. మరి రాష్ట్రాల శాసనసభలు పంపిన బిల్లుల ఆమోదానికి రాష్ట్రపతి గవర్నర్లకు నిర్దిష్ట గడువు విధించలేమని సుప్రీంకోర్టు పేర్కొన్నది. అయితే దీర్ఘకాలిక జాప్యం మరి జరిగినటువంటి సందర్భాల్లో బిల్లులపై నిర్ణయం తీసుకోవడానికి గవర్నర్కు కోర్టులు పరిమిత పరిమిత ఆదేశాలు జారీ చేయ చేయవచ్చని అభిప్రాయపడింది. అలాగే కారణం చెప్పకుండా బిల్లులను గవర్నర్ సభకు తిరిగి పంపకుండానే నిలిపివేయవచ్చనే కేంద్ర ప్రభుత్వ వాదనలను తిరస్కరించింది. ఈ విషయంలో రాష్ట్రపతి గవర్నర్లకు న్యాయస్థానం గడువు విధించడంపై రాష్ట్రపతి ద్రౌపది ముర్ము సంధించిన ప్రశ్నల మరి ప్రెసిడెన్షియల్ రిఫరెన్స్పై సిజై జస్టిస్ బిఆర్ గవాయినే నేతృత్వంలోని ఐదుగురు సభ్యులతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం గురువారం సమాధానమిచ్చింది. రాష్ట్ర శాసనసభలు ఆమోదించి పంపిన బిల్లులపై నిర్ణయం తీసుకునేటప్పుడు రాష్ట్రపతి గవర్నర్కు గడువును విధించడం తగదని పేర్కొన్నది. అలాంటి ఆదేశాలు రాజ్యాంగ విరుద్ధమని తెలిపింది. మరి గవర్నర్ ముందు పెండింగ్లో ఉన్న బిల్లులకు కోర్టులు డీమ్డ్ అసెంట్ ఆమోదం పొందినట్టే ప్రకటించలేవని పేర్కొన్నది. మరి తమిళనాడులోని పది బిల్లులకు డీమ్డ్ అస్ అసెంట్ మంజూరు చేసేందుకు ద్విసభ్య ధర్మాసనం ఆర్టికల్ నూట నలభై రెండును ఉపయోగించడం దాని అధికారానికి మించిందని కూడా సుప్రీంకోర్టు అభిప్రాయపడ్డట్లు తెలుస్తూ ఉన్నది. ఇదొక వార్త.